Praise the Lord. Revival Voice T V program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
మా జీవితంలో పెట్టాడు. మాకు లేక లేక పుట్టిన కుమారుడిని యాక్సిడెంట్లో తీసుకున్నాడు సాతానుగాడు. ఎంతో ప్లాన్ చేసి చేయించాడు. కానీ వాడు అనుకున్నాడు మమ్మల్ని ఆపుతామని. మన ఒక పాస్టర్ గారు అనుకున్నారు. నిజంగా ఎంతోమంది ఒక పాస్టర్ గారు ఇంటికి వచ్చి చెప్తున్నారు, పాస్టర్ గారు ఇంకా మీరు ఆగిపోతారేమో అనుకున్నారు. ఒక ఆమె నాకు ఫోన్ చేసి అడిగింది, నువ్వు సేవ చేస్తావా ఆగిపోతావా అని. నేనన్నాను, పిచ్చి మాట, నా కుమారుడు ఎక్కడ వెళ్ళాడో నాకు తెలుసు, ఆయన ఎక్కడున్నాడో నాకు తెలుసు, ఖచ్చితంగా నేను భయపడాల్సిన అవసరం లేదు, నేను నిరీక్షణ లేని వాడు లాంటి వాడిని కాదు. దేవుడు నాకు ఇచ్చిన పని, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, మా కుటుంబంలో ప్రాణం ఉన్నంత వరకు దేవుని పని చేయటమే తప్ప పని చేయకుండా ఉండే పని లేదు. ప్రార్థనలు ఆపేవు, నూట ముప్పై తొమ్మిదికి ఆపాడు వాడు. ఉదయకాలం మళ్ళీ ఆడికి మంట పెడుతున్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. వాడికి అర్థం కావట్లేదు, మైండ్ పిచ్చెక్కిపోయింది. వీరు ఎంత స్ట్రాంగ్గా ఉండడానికి గల కారణం ఏంటి? మళ్ళీ ప్రార్థన చేస్తున్నారు, మళ్ళీ ఎక్కువగా దేవుని కొరకు సాగుతున్నారు, మళ్ళీ ఎక్కువగా ప్రభుని గురించి చెప్తున్నారు. ఈ నష్టాల గురించి బాధపడట్లేదు, ఈ నష్టాల గురించి కృంగిపోవట్లేదు. ఇంతగా చేయడానికి కారణం ఏంటో తెలుసా? మరణం కన్నా దేవుని యొక్క పిలిపే గొప్ప. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ప్రభుని ఆరాధించకుండా ఉండలేవు, ప్రభు చేయకుండా ఉండలేవు, ప్రభు కొరకు జీవించాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. దానియేలు ఏం చేశాడో తెలుసా? వాళ్ళు చెప్పిన క్లియర్గా రాస్తుంది, వాళ్ళు ఇలా చట్టం పుట్టించారని తెలిసి కూడా తెలిసి కూడా చేస్తున్నాడు. ఎందుకో తెలుసు, సింహాల బోన్లో వేస్తారని తెలిసి కూడా చేస్తున్నాడంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. పక్క వాళ్ళు చెప్పండి, మీకు అనారోగ్యం ఉందని తెలిసి కూడా ప్రభు సన్నిధికి రావాలని చెప్పండి.
ఇటు పక్క వాళ్ళు చెప్పండి, మీకు ఇబ్బందులు ఉన్నాయని తెలిసి కూడా ప్రభు సన్నిధికి మీరు రావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈరోజు మందిరానికి వెళ్తే నాకు ఇబ్బంది, ఈరోజు మెట్లు ఎక్కితే నా మోకాళ్ళకు నొప్పి కలుగుద్ది, ఈరోజు నేను ఎక్కితే నాకు కష్టం కలుగుద్ది తెలిసి కూడా ఎవరి దగ్గరికి వస్తున్నాం మనం? మనం ఆరాధించే దేవుడు జీవం గల దేవుడా, రాయి రప్ప మాట్లాడినోడా? జీవం గల దేవుడా కాదా? జీవం గల దేవుడా కాదా? ఆయన చూడలేదా? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వెంటనే వాళ్ళందరూ వచ్చారు, దానియేలు చూశారు. రాజా ఇదిగో జరిగిపోయింది, మనం ఏం చట్టం క్రియేట్ చేసాం? ముప్పై రోజులు నీకు తప్ప ఇంకెవరు మొక్కకూడదని చెప్పావా? ఇదిగో నువ్వు ఏర్పాటు చేసిన దానియేలు, ప్రధానుల్లో మొదటివాడిగా చేసిన దానియేలు నీ మాటను తీసేశాడు, నీ మాట లెక్క చేయలేదు, నీ ఆజ్ఞను పాటించుకోకుండా వెళ్ళిపోయి యథావిధిగా ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు, దేవునికి మొక్కుతున్నాడు. కాబట్టి మనం అనుకున్నట్లుగా దానియేలుని తీసుకెళ్ళి ఎక్కడేయాలి? సింహ బోన్లో వేసి. రాజుకి ఈ మాట వినగానే షాక్ వచ్చేసింది. దానియేలు అంటే ఎంతో ఇష్టం. మనం పై చదివాం, దానియేలే దేశం అంతట్లో మొదటి ప్రధానిగా అందరి మీద హైగా చేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాక తప్పించాలని సాయి శక్తిలో ప్రయత్నించాడు. రాజు యొక్క తప్పించుకోలేకుండా పక్కన వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? హయా మన మాదియా సామ్రాజ్యంలో ఒక్కసారి చట్టం వచ్చిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోవటం లేదు, కాబట్టి ఖచ్చితంగా దానియేలుని ఎక్కడేయాలి? సింహాన్లో వేసేయాలి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని కొరకు నిలబడినందుకు ఎక్కడికి వెళ్తున్నాడు ఇప్పుడు చెప్పండి? దేవుని కొరకు నిలబడినందుకు ఎక్కడికి వెళ్తున్నాడు? ఒక్కోసారి దేవుని కొరకు నిలబడినప్పుడు సింహము నోళల్లోకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుద్దేమో, అయినా భయపడం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని కొరకు నిలబడినప్పుడు ఒక్కోసారి దెబ్బలు తినాల్సి వస్తుందేమో, అయినా భయపడం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మా అమ్మమ్మ గారు అంటే రక్షణ పొంది ఇంటికి వస్తే మా తాతగారు ఎమగొట్టుడు కొట్టాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కొడతాడని తెలుసు, అయినా భయపడలా. ఆమె నిలబడింది, తర్వాత ఆయన నిలబడ్డాడు. ఆయన కడుపులోంచి వచ్చిన మొత్తం ఆరుగురు కుమార్తెలు కుమారులు అందరూ రక్షణలోకి వచ్చారు. తర్వాత మన వాళ్ళందరూ రక్షణ, అందరూ సేవలు చేసే కార్యక్రమంకి వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత కష్టం వచ్చినా దేవుని విడిచిపెట్టకూడదు. ఎంత కష్టం వచ్చినా దేవుని కొరకు నువ్వేం చేయాలి? నిలబడాలి. అంతేగాని అబద్ధాలు మోసాలు చెప్పి తాత్కాలిక లబ్ధి కొరకు నువ్వు ప్రయత్నించకూడదు. ప్రభు కొరకు నువ్వు నిలబడాలి, ప్రభు కొరకు నువ్వు నిలబడాలి, ప్రభు కొరకు నువ్వు నిలబడాలి, ప్రభు కొరకు నువ్వు నిలబడాలి. నిలబడ్డాడు. తీసుకుని వాళ్ళు ఏం చేశారు? రాజు పాపం చాలా ప్రయత్నించాడు. నేను చదివించలో మీరు చదువుకోండి. రాజు చాలా ప్రయత్నించాడు పాపం బయటికి తీయాలని. దానియేలు అంటే ఇష్టం ఆయనకి. అప్పో ఏం చేయాలి ఇప్పుడు, అనవసరం భలే విపత్తు వచ్చిందని ఎంత ప్రయత్నించినా కుదరలేదు. లాస్ట్కి ఆయన ఏం చేశాడో తెలుసా? చూడండి ఏం జరిగిందో చూద్దాం.
దానియేలు ఏం చేశాడంటే పద్నాలుగు ఆరు పద్నాలుగు వచ్చిన చూడండి, ఏముందో తెలుసా? రాజు ఈ మాట విని బహుగా వ్యాకులు పడి దానియేలును రక్షింపవలని తన మనస్సులో దృఢం చేసుకొని సూర్యాస్తమం వరకు అతన్ని విడిపించుటకు ఏం చేశాడంట? ప్రయత్నం.
ప్రయత్నం చేశాను.
పాపం చాలా ప్రయత్నం చేశాడు విడిపించాలని, కానీ కుదరలా. తర్వాత ఏం చేశాడు తెలుసా? ఆ మనుషులు దానిని చూచి రాజు సన్నిధికి సందడిగా వచ్చారంట. సందడి వాళ్ళు అనుకున్నారు, ఇంక అయిపోయింది దానియేలు పని, ఇంకా మనమే ప్రధానం, ఆయన ప్రధానం ఏంటి, బానిసగా వచ్చినాడు ఆయన ప్రధానం ఏంటి, మన మీద మన దేశస్తులు మనం ఉండాలి కానీ అని చెప్పి వాళ్ళందరూ కక్ష కట్టి అసూయ కట్టి పని చేశారు. వాళ్ళైతే అంత సందడిగా వచ్చారంట. సందడి సందడిగా అయిపోయిందిరా మన పని అనుకుని సందడిగా వచ్చి కూడి వచ్చి, రాజా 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 రాజు స్థిరపరిచిన ఏ శాసనము కానీ తీర్మానం కానీ ఎవడు రద్దుపరచజాలడని ఇది మాదీలకు పార్సీలకు విధి అని తమరు తెలుసుకొనవలనని. అంతటి రాజు ఆజ్ఞగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహపు గుహలో పడద్రోసిరి. హల్లెలూయా. దేవుని కొరకు నిలబడినప్పుడు ఏమొచ్చింది చెప్పండి? ఇప్పుడు శోధన వచ్చింది, సింహపు గుహ వచ్చింది, సింహాల నోళ్ళలో పడవేసేశారు. షడ్రకు మేషాకు అబేద్నెగోలకు దేవుని కొరకు నిలబడ్డారు, అగ్నిగుండంలో పడ్డారు. ఈయన కూడా నిలబడ్డాడు, సింహబోన్లో వేసేశారు. సింహబోన్లో ఏం చేసి పట్టుకుని సింహ గుహలో పడద్రోసిరి. రాజు పడద్రోయిగా రాజు అన్నాడంట, నీవు అనుదినము తప్పక, వినండి, అనుదినము చెప్పాలి అందరూ, అనుదినము తప్పక, అనుదినము తప్పక.
అనుదినము తప్పక, అనుదినము తప్పక.
అందుకే రోజు ఐదు గంటలకు ప్రార్థన పెడుతున్నాను, తప్పక. రోజు ఐదు గంటలకి తప్పక పెడుతున్నాం ప్రార్థన. ఎందుకో తెలుసా? సింహాల గుహల్లో తప్పించబడాలని. అపవాదిగాడు నీ మీద ఎంతో భయంకరమైన శోధనలు తేవడానికి ప్రయత్నిస్తుంటాడు. రోజు ఉదయకాలం ప్రభు సన్నిధిలో ఆయన రెక్కల కిందకు నువ్వు దాక్కుంటే ఆ రోజంతా కూడా నువ్వు భద్రం చేయబడతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే ఇక్కడ అంటున్నాడు, అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. వారు ఒక రాయి తీసుకుని వచ్చి ఆ గుహలో ద్వారమును వేసి దాన్ని మూసిరి. మరియు దానియేలు గూర్చి రాజు యొక్క తీర్మానము మారునేమోనని రాజు ముద్రను అతని అధికారులు ముద్ర వేసి దాన్ని ముద్రించారు. చూడండి ఎంత దొంగోళ్ళు. రాజు ఒకవేళ నైట్ వచ్చి రాయి తీసి బయటికి తీసేస్తాడేమోనని రాజు ముద్ర కూడా వేసి బంధించేశారంట. భయంకరంగా బంధించేశారు. ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ముద్రించిరి. అంతటి రాజు పద్దెనిమిది అంతటి రాజు తన నగరుకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టలేదు. వినండి జాగ్రత్తగా వినండి. పంతొమ్మిది చాలా మంచిది. తెల్లవారుజామున రాజు వేగిరమనే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో, దానియేలు దానియేలు అని పిలిచాను. జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నువ్వు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా అని అతన్ని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని గనక అతడు తన దూతను పంపి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా. నేను దేవుని స్తోత్రాలు చెప్పండి, చెప్పండి కూడా దేవుని స్తోత్రాలు చెప్పండి.
హల్లెలూయా.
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 దానియేలు ప్రార్థన వ్యర్థం పోలేదు, దానియేలు ప్రార్థన వ్యర్థం అవ్వలేదు. తప్పక అనుదినము ప్రార్థిస్తున్న ప్రార్థన దానియేలుని రక్షించింది. చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటే యో ప్రతి దినం నువ్వు కొరకు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో దాని విషయంలో దేవుడు తప్పక నీకు న్యాయం తీరుస్తాడు. దాని విషయంలో తప్పక దేవుడు నీకు జవాబిస్తాడు. దాని విషయంలో తప్పక దేవుడు నీకు సహాయం చేస్తాడు. దానియేలుకు సహాయం చేసిన దేవుడు నీకు కూడా చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పక్క వాళ్ళు చెప్పండి, దానియేలుకు సహాయం చేసిన దేవుడు మీకు చేస్తాడు. దానియేలులో ఉన్న గొప్ప గుణం ఏంటో తెలుసా? రాజు శాసనానికన్నా ఎవరి శాసనాన్ని పట్టుకున్నాడు?
దేవుని.
రాజు శాసనం కన్నా దేవుని శాసనమే గొప్ప అనుకున్నాడు. దానియేలు మొదటి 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 లక్షణం దాంట్లో. దేవునికి స్తోత్రాలు. రాజు శాసనము కన్నా దేవుని శాసనమే. రెండోది ఏం చేశాడో తెలుసా? రాజుకు మొక్కటం కన్నా దేవునికి మొక్కటమే అనుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రాజుకు మొక్కటం కన్నా దేవునికి మొక్కటమే గొప్ప అనుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లి అదే కర్తవ్యం అనుకున్నాడు. మూడోది ఏంటో తెలుసా? రాజుకు మొక్కి తప్పించుకోవడం కన్నా దేవునికి మొక్కి విపత్తులో పడటమే మిన్న అనుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
రాసుకుంటున్నారా? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇవి నీ ప్లాన్ చేసినవి కాదు, పరలోకం నుంచి వస్తున్నాయి.
హల్లెలూయా.
రాసుకుంటే మీకు మంచిది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ ఆ మాట నేను చెప్పలేను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
రాజుకు మొక్కి ప్రాణాపాయం తప్పించుకొనుట కన్నా దేవునికి మొక్కి ప్రాణాపాయంలో పడటమే మిన్న అనుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కానీ నాలుగోది ఏంటో తెలుసా? ఎప్పుడైతే దేవునికి ప్రాధాన్యత ఇచ్చాడో దేవుడు సింహాల నోళ్లను ఏం చేశాడు? మూసేశాడు.
మోయించాడు.
దేవునికి స్తోత్రాలు చెల్లి. రాజు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక బిక్క మొహంతో ఏడుపు స్వరంతో, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, నీవు తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించేనా అనగానే లోన్ నుంచి ఏమంటున్నాడు తెలుసు? తిట్టట్లా, రాజు చిరంజీవి అవునుగాక. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నువ్వు విడవకుండా సేవిస్తూ ఎటువంటి పరిస్థితులైనా, రోగం అవనివ్వండి, బాధలు అవనివ్వండి, కష్టాలు అవనివ్వండి, ఆర్థిక ఇబ్బందులు అవనివ్వండి, కుటుంబ సమస్యలైనా వాటన్నిటిని పక్కన పెట్టి దేవుణ్ణి నేను పట్టుకున్నట్లయితే నిన్ను ఇబ్బంది పెడుతున్న ప్రతి సమస్య నుంచి దేవుడు ఖచ్చితంగా, ఏ సింహం నిన్ను మింగదు, కానీ సింహాన్ని నువ్వు మింగేస్తావు, సమస్య నేను మింగేస్తావు. సమస్యలోంచి దేవుడు నీకు జయమిస్తాడు. చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన తప్పించబడడానికి గల కారణం ఏంటో తెలుసా?
హల్లెలూయా,
రోజు తప్పక దేవుణ్ణి ఏం చేశాడు? సేవించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నిద్ర మానేయండి, ఏం పర్వాలా. నీ కుటుంబం బాగోవాలంటే నువ్వు నిద్ర మానాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వేకుని ఆయన పాదాలు పట్టుకోవడం నేర్చుకో. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఓ హల్లెలూయా. నువ్వు మామూలు ఖాళీ సమయంలో ప్రార్థించే సమయం నీకు లేదు. పొద్దున్న లెగిసావంటే పని పాటలే నీకు. ఏరో ఒక మాట అండి, సత్యం చెప్పండి, ఆ ఉదయకాలం ప్రార్థన కాకపోతే మిగతా టైంలో ప్రార్థన చేసుకునే సమయం ఉందా? పనిచేసే వాళ్ళకైనా దేనికైనా చేయరు, కూర్చోలేరు. బాధ్యతకైనా ఆ ఉదయకాలం ప్రభు దగ్గర కూర్చుంటే మీ జీవితంలో గొప్ప కార్యాలు మీరు చూడగలుగుతారు. ఏ సింహం కూడా మిమ్మల్ని మృంగలేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు సింహ బోన్లో పడ్డా, సింహపు గుహలోకి వెళ్ళటానికి ఇష్టపడ్డాడు, కానీ దేవుణ్ణి విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడా? లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి విడిచిపెడితే మనం ఈ లోకంలో జీవించలేం. దేవుణ్ణి విడిచిపెడితే ఈ లోకంలో సాతానుగడు మన మీద చాలా భయంకరంగా ఆయా ఎన్నో ప్రణాళికలు చేస్తాడు. వాడు మనల్ని దాడి చేస్తాడు. వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగాలా అని తిరుగుతున్నాడు. కాబట్టి మనం ఎవరి మాట వినాలి? దేవుని మాట విని దేవుని సన్నిధికే మనం ప్రాధాన్యత ఇస్తే ఏ సింహం మనల్ని ఏమీ కూడా చేయదు. వెంటనే రాజు ఏం చేశాడు తెలుసా? దానియేలును బయటికి తీయించాడు. అది అయిపోయిన తర్వాత ఎవరైతే ఈ చట్టాన్ని పుట్టించారో వాళ్ళని తీసుకువెళ్ళంట. చూడండి, తీసుకువెళ్ళి ఏం చేశారో తెలుసా? ఇరవై ఒకటి ఆ రాజు చిరకాల అప్పుడు నేను దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపాడంట. దేవుడు కాపాడాడు. ఇరవై మూడు చూస్తే, ఇరవై మూడు రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడై దానియేలు గుహలోంచి పైకి తీయుడని ఆజ్ఞ ఇవ్వగా బంట్రౌతులు దానియేలు బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భయభక్తులు గలడైందున అతని ఏ హాని కలగలేదు. చూసారా, దానియేలుకి ఎందుకు హాని కలగలేదు తెలుసా?
దేవుని యందు భయభక్తులు. ఎంత మంచి గుణాలు ఉన్నాయి చూసారా? జ్ఞానంలో శ్రేష్ఠుడంట, దేవునికే ప్రాధాన్యత ఇచ్చేవాడంట, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఏ హాని కూడా. దేవుని ఎదుట ఆయన నిర్దోషిగా కనపడ్డాడు. మనుషుల ఎదుట నిర్దోషిగా కనపడ్డాడు, దేవుని ఎదుట కూడా ఎలాగున్నాడు అంటే ఏంటి తెలుసా? మన బాహ్య జీవితం నిర్దోషంగా ఉండాలి, మన అంతరంగిక జీవితం కూడా, స్పిరిచువల్ లైఫ్ కూడా, ఆత్మీయ జీవితం కూడా ఎలాగుండాలో తెలుసా? నిర్దోషంగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రాజు ఆజ్ఞగా దానియేలు నిందమోపిన మనుషులను వారు తోడుకుని వచ్చి సింహాల గుహలో పడద్రోసిరి. వారిని వారి కుమారులను, చూసారా, వాళ్ళు చేస్తే ఎవరికి వచ్చింది శాపం? వారు వారి కుమారులు వారి భార్యలను పడద్రోసిరి. వారు గృహ అడుగునకు రాకమునిపే సింహమునకు పాలయ్యిరి. ఆ సింహములు వారి ఎముకలను సహితము పగలగొట్టి పొడి చేసేసినాయి అంట. దేవునికి స్తోత్రాలు. చూసారా, శత్రువు ఎప్పుడైనా పొడి అయిపోతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మన మీద లేచిన శత్రువు ఎప్పటికైనా ఏమవుతాడు తెలుసా? పొడి అయిపోతాడు. దేవుని బిడ్డలకు ఎప్పుడు వ్యతిరేకంగా ఉండకూడదు. ఒకవేళ వ్యతిరేకంగా ఉన్నావా, సింహాలు ఎలాగ వాళ్ళంట కిందకి వెళ్ళకముందే పొడి చేసింది. వాళ్ళు దానియేలుకు వ్యతిరేకంగా ప్రార్థించకుండా చేయాలని ప్రయత్నించారు. ఆఖరికి వాళ్ళు సింహాలు, వాళ్ళు తీసుకున్న గొయ్యిలో వాళ్ళే పడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో మనం సాగుతున్నప్పుడు దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రభువుని ఎక్కువగా పట్టుకోవాలి. ప్రభువే మనకు ముఖ్యం. ప్రభు తప్ప, యేసు ప్రభు తప్ప మనకు ఎవ్వరూ కూడా లేరు. ఆయన నువ్వు పట్టుకుంటే దేవుడు నిన్ను ఖచ్చితంగా కాచి కాపాడతాడని ప్రభు పేట నీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ మాట చదువుదాం. ఈ నాలుగు మాటలు కూడా చాలా మంచి మాట. రాజు ఇస్తున్న స్టేట్మెంట్ విని మనం ముందుకు సాధించు. అంతట రాజు దర్యావేషు లోకమంతట నివసించుచున్న సకల జనులకు, రాష్ట్రములకు ఆయా భాషలు మాట్లాడే వరకు ఇలాగూ వ్రాయించాడు. జాగ్రత్తగా వినండి, మీరు కూడా వినాలి. మీరు క్షేమాభివృద్ధి కలుగును గాక. నా సముఖమున నియమించిందేమనగా, నా రాజ్యములో సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దానియేలు ఆ దేశంలో ఏం చూపించాడు తెలుసా? ఆయన సేవించుచున్న దేవుడు గొప్ప దేవుడని చూపించాడు. ఆ రాజు చెప్తున్నాడు, దానియేలు సేవించుచున్న దేవునికే మీరు భయపడాలి, ఆయనకే వణకాలి, నాకు కాదు. రాజు చెప్తున్నాడు, నాకు మీరు వణకాల్సిన పని లేదు, నాకు మీరు భయపడాల్సిన పని లేదు. ఎవరికి భయపడాలి? దేవునికే మీరు భయపడాలి. తర్వాత చూడండి, వణుకుచుడు ఆయనే జీవము గల దేవుడు. ఎవరంట? జీవము గల దేవుడు ఆయనే. ఆయనే యుగ యుగములు ఉండువాడు. ఆయన రాజ్యము నాశనము కానేరదు. ఆయన ఆధిపత్యము తుదముట్టుకు ఉండును. ఆయన విడిపించువాడు రక్షించువాడయ్యుండి పరమనందును భూమి మీదను సూచక్రియలు ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఆయనే సింహపు నోట నుండి ఈ దానియేలు రక్షించెనని వ్రాయించెను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయనే జీవము కలిగిన దేవుడు. ఆ జీవము గల దేవుణ్ణి మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఆ దేవుడే నిన్ను రక్షించగలడు. ఆ దేవుడే సూచక్రియలు చేయగలడు. ఆయనే ఈ భూమి మీద ఏ కార్యాన్నైనా చేయగల దేవుడు. ఆయన నిన్ను స్వస్థపరచగలడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వంటే చాలా ఇష్టం. అందుకే ఆయన తండ్రితో కూడా ఉండటం భాగ్యమని ఎంచుకోకుండా లోకాన్ని విడిచిపెట్టి, పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? నిన్ను రక్షించడానికి, నిన్ను విడిపించడానికి, నిన్ను తప్పించడానికి, నీకు స్వస్థత ఇవ్వడానికి. అనేక విషయాల్లో దానియేలు పట్టుకున్నట్టు అనేకులు నిన్ను పట్టుకుని సింహాలు బోన్లో వేపించడానికి ఆ గ్రూపుని మనం సాతానుగా పోల్చుకుంటే ఆ సాతానుగాడు అగ్ని అగ్నిగుండంలో వేపించిన వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు.
హల్లెలూయా.
కానీ దేవుడు ఈ లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? నిన్ను తప్పించి యుగ యుగాలు ఆయనతో పాటు ఉంచడానికే ఆయన రక్తం కార్చాడు. నీ కొరకే దెబ్బలు పొందాడు. నీ కొరకే సిలువ మరణం పొందాడు. నీ కొరకే తిరిగి లేచాడు ఆయన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. చెప్పండి కూడా దేవుని స్తోత్రాలు చెప్పండి. ఆ దేవుడు నీ దేవుడు, ఆ దేవుడు దానియేలు దేవుడు, ఆ దేవుడు నీ దేవుడు. ఆయన జీవము గల దేవుడు. నీ పరిస్థితులు మార్చగలడు ఆయన. మార్చగలడు, మార్చగలడు, మార్చగలడు. He can do anything, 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 anything. ఆయనకి అసాధ్యమైంది ఈ లోకంలో ఏది కూడా లేదు. ఒక రాజుతో చెప్పించారు. బా, నిజంగా మనం అలా నిలబడితే మన బిడ్డలు చెప్తారు, మన కుటుంబం వాడకట్టు అందరూ కూడా నిజంగా వాళ్ళ దేవుడు జీవము గల దేవుడు అండి. ఎంత అద్భుతం దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి విడిచిపెట్టలేదు వాళ్ళు. రాజు శాసనాన్నైనా వదిలేశారు, కానీ దేవుణ్ణి మాత్రం వదలలేదు. దేవుణ్ణి హత్తుకుని ఉన్నారు. ఆ యొక్క బంధం వాళ్ళని ఏం చేసిందో తెలుసా? ఆ దేవుడే గొప్ప దేవుడైన ఊరంతా చాటింపేసి ఆయన ఆ గ్రంథంలో రాయించాడు, దానియేలు దేవుడే జీవం కలిగిన దేవుడని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. మీరు ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? జీవం గల దేవుడు. నీ పరిస్థితులు మార్చగలడు. భయపడొద్దు, ఆందోళన పడొద్దు, చింతపడొద్దు, దిగులు పడొద్దు. ప్రభు నీతో ఉన్నాడు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయము చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన విడిపించువాడు రక్షింపువాడై ఉండి పరమనందును భూమి మీదను సూచక్రియలు ఆశ్చర్యకార్యాలు చేయవాడు. ఆయనే సింహపు నోట నుండి దానియేలు రక్షించెనని రాయించెను. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందు, పారసీకుడైన కోరేషు ప్రభుత్వ కాలమందు వర్ధిల్లెను.
వర్ధిల్లెను.
దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, నువ్వు వర్ధిల్లాలంటే ఎవరిని పట్టుకోవాలి?
దేవుని పట్టు
నువ్వు తప్పించబడాలంటే ఎవరిని పట్టుకోవాలి?
దేవుని పట్టు
నువ్వు విడిపించబడాలంటే ఎవరిని పట్టుకోవాలి?
దేవుని పట్టు.
మరి ఆ దేవుణ్ణి వదిలిపెడితే నువ్వు ఎలా, నిన్ను విడిపించే వాళ్ళు ఎవరుంటారు నీకు? ఎలా వర్ధిల్లుతావు నువ్వు? దానియేలంట ఈ దర్యావేషు కాలంలో, రాబోయే కోరేషు కాలంలో కూడా వర్ధిల్లాడంట. టాప్ పొజిషన్లో ఉన్నారు. దానికి కారణం ఎవరో తెలుసా? దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఆదివారం వచ్చిందా ప్రభుకు ప్రాధాన్యత, తెల్లవారుజామున ప్రభుకు ప్రాధాన్యత, ఉదయం నిద్రపోని ఏం పర్వాలా, లెగలేవు నిజంగా, నేను శరీరం నాకు తెలుసు, కానీ నాలో భయం, అయ్యో నేను లేకపోతే ఎట్లాగా, నేను వెళ్ళాలి, ఎంతో కష్టంగా. హల్లెలూయా. ఎంతో గొప్ప గొప్ప మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లి, తెలియని బలం పొందుకుంటా ఉన్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి దేవునికి ప్రాధాన్యత ఇద్దామా? దేవునికి ఇద్దామా ప్రాధాన్యత? రోగానికి ఇద్దామా ప్రాధాన్యత? దేవునికి ఇద్దామా? కొంతమంది రోగానికి ఇచ్చి రోగమే రోగమే ఏంటి అసలు? దేవుని సెలవు లేకుండా అది నిన్ను చంపక ఒక్క అడుగు ముందు కూడా వేయలేదు. దానియేలు చంపాలని చూశారు, వాళ్ళ వల్ల అయిందా? షద్రకు మేషాకు అబేద్నెగోలు చంపాలని వాళ్ళ వల్ల అయిందా? గుండె మీద చేసుకుని ఈ మాట చెప్పండి, నేను యేసయ్య బిడ్డను, యేసయ్య రక్తం చేత నాలుక కింద వంద మిలియన్ల నరాలు నాడీ కణాలన్నీ నాలుక స్వాధీనంలో ఉంటాయి. నాలుక ఏది పలికితే అది జరుగుద్ది. అంత ఆధిపత్యం చలాయిస్తుంది బాడీ మీద. కాబట్టి నువ్వు ఏది పలుకుతావో అది నీ జీవితం. నువ్వు పలకకుండా మౌనంగా ఉంటే ఏది జరగదు. అడగంది అమ్మైనా అడగాలి, నువ్వు నువ్వు నోటితో చెప్పాలి. చాలా ఇది చిన్నదే, ఇది అగ్ని, నీ శరీరాన్ని పాడు చేయగలదు, బాగు చేయగలదు. నేను చెప్పండి అందరూ కూడా, నేను ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తం చేత కడగబడిన కొనబడిన బిడ్డను.
యేసుక్రీస్తు యొక్క రక్తం చేత కడగబడిన కడగబడిన బిడ్డను.
కాబట్టి నా ప్రభు నా జీవితంలో అనేకమైన ఆశ్చర్యకార్యములు, సూచక్రియలు చేయగలరు.
కాబట్టి నా ప్రభు నా జీవితంలో అనేకమైన ఆశ్చర్యకార్యములు, సూచక క్రియలు చేయగలరు.
నా ప్రభువు నాతో ఉన్నారు.
నా ప్రభు నాతో ఉన్నారు.
దానియేలుతో ఉన్నట్లుగా నాతో కూడా నా ప్రభువు ఉన్నారు.
దానియేలుతో ఉన్నట్లుగా నాతో కూడా నా ప్రభు ఉన్నారు.
నా ప్రభువు నా జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు.
నా ప్రభు నా జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు.
అందరు చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మాట పలుకుతావో వెంటనే నీ శరీరము, నీ అంత ఆలోచనలన్నీ కూడా ఆ గొప్ప కార్యాల వైపు పరిగెట్టుతాం. మనం ఆ గొప్ప కార్యాల వైపు నడుచుకుంటా వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. పరాయి దేశంలో ఉన్నా కానీ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుడు ఉన్నత స్థానంలో ఉంచాడు. అంతేకాదు, పరాయి దేశంలో ఉన్నాం కదా, మనకు ఉద్యోగం ఇచ్చాడు కదా, ఇంకేముంది ఈయన మాట వినాలని లోబడలా. నా దేవుణ్ణి దూరం చేసి ఈ ఉద్యోగం నాకు అక్కర్లేదు.
నా దేవుణ్ణి దూరం చేసి ఈ పని నాకు అక్కర్లా. ఈరోజు ఆదివారం మంచి పని వచ్చింది, డబల్ కూలు లేకపోతే ఏదో, నిజమే ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావు, ఇది వెళ్తే నీకు చాలా ఉపయోగం, ఒక రెండు వేలు మూడు వేలు రాబోతున్నాయి లాభం, ఓ ఈ మూడు వేలు చాలా అవసరం, రేపు కట్టుకోవాలి. కానీ నువ్వేమనాలో తెలుసా? నా దేవుని సన్నిధికి వెళ్ళకుండా ఈ మూడు వేలు నాకు అవసరంలా, నాకు దేవుని సన్నిధి ముఖ్యమని నువ్వు అది చూపిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? సోమవారం మూడు ప్లస్ మూడు ఇస్తాడో, మూడు ప్లస్ మూడు ప్లస్ మూడు ప్లస్ మూడు ప్లస్ మూడు ప్లస్ ఇస్తాడో నాకు తెలియదు, ఎట్లా ఇస్తాడో తెలియదు. ఆయన ప్రతి లేకపోతే ఆ నెలలో మొత్తం అప్పంతా తీసేస్తాడు, ఎలా చేస్తాడో నాకు తెలియదు. ఎందుకంటే నువ్వు దేవునికి ప్రాధాన్యత ఇచ్చావు కాబట్టి దేవుడు ఖచ్చితంగా నా బిడ్డను నేను వర్ధిల్లింప చేస్తా, నా బిడ్డను నేను ఘనపరుస్తా, నా బిడ్డని ఈ స్థితి నుంచి నేను మారుస్తానని దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. దానియేలు ప్రాధాన్యత ఇచ్చాడు. అవసరమైతే సింహాల గుహలోకి వెళ్ళిపోయాడు. కానీ సింహాల గుహలోకి దానియేలు వెళ్ళాడు, కానీ సింహాలు ఏమీ చేయలేకపోయినాయి. వాళ్ళు గుహలోకి వేయగలిగారు కానీ సింహాలను తినిపింప చేయలేకపోయారు. సింహాలను తినిపింప చేయగలిగింది ఎవరో తెలుసా? దేవుడు ఒక్కడే. తర్వాత దానియేలు తీశారు. ఆయన మీద విరోధంగా ఉన్న వాళ్ళని వేస్తే దేవుడు కింద పడకుండానే సింహాలు ఆ ఎముకలను కూడా పిండి పిండిగా చేసేసినాయి అంట. అంటే రాత్రి అంతా ఆకలితో ఉండి ఎగబడి మొత్తాన్ని ఫుల్లుగా తినేసి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే దేవుడి చేతిలో పడుట మహా భయంకరం. ప్రభువుకి మనం ప్రాధాన్యత ఇద్దాం. ఇష్టానుసారంగా బ్రతకొద్దు, దేవుని కొరకు జీవిద్దాం, ప్రభువునే హత్తుకుందాం. ప్రభువుని దూరం చేసేది ఏది మీలో ఉన్నా తీసేసేయండి. వద్దు నాయన, ఈ సెల్ ఫోన్ నన్ను దేవుని దూరం చేస్తుందా, దీని జోలికి నేను వెళ్ళను, నాకు ఇది అవసరం లేదు నాయన. ఈ యొక్క ఈ పెద్ద ఫోన్ వల్ల నాకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటున్నావా, దానివల్ల పాపంలో పడిపోతున్నావా, దాన్ని జయించడానికి ప్రయత్నించు, జయించలేకపోతున్నావా, అవసరమైతే తీసి చిన్న డబ్బా ఫోన్ కొనుక్కో. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం బాధలేదు, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీకు ఇన్ఫర్మేషన్ వరకే కదా, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మిగతా నీకెందుకు? ప్రభు నువ్వు ఇద్దరు కలిసి జీవించాలి. ఆ ప్రభు నిన్ను తలగా చేస్తాడు. బానిస పిల్లని ఎస్తేరుగా చేశాడు. ఏ పొలంలో పనిచేసినా ఆ పొలానికి ఏం చేశాడు తెలుసా? వానరగా మార్చేశాడు రూతుని. ఓ దేవునికి స్తోత్రాలు. ఈ బానిసల పిల్లగా ఉన్నారు, ప్రధానుల్లో అధిక ప్రధానులుగా, మొదటి ప్రధానులుగా ఉంచేశాడు. ఇటువంటి కృప ఇచ్చేది ఎవరో తెలుసా? ప్రభు. ప్రభువుని పట్టుకుందాం, ప్రభు సన్నిధిలో సాగుదాం, ప్రభువుని విడిచిపెట్టమాకండి. ఇది మతం కాదండి, ఇది మతం కాదు. చాలామంది మతం అనుకుంటున్నారు, ఓ మతంలో దిగిపోయాం అనుకుంటున్నారు. మీరు ఒకవేళ బాధపడినా పర్వాలేదు, ఒకవేళ మీ మనసు నొచ్చుకున్నా పర్లేదు, నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు ఈయన జీవం కలిగి దేవుడు. ఒక ఒక దర్యావేషు రాజు ప్రాపించడు గ్రంథంలో ఆయన జీవం కలిగిన వాడు. ఆయన భూమి మీదను పరమందును భూమి మీద ఏదైనా చేయగలడు, ఆయన సూచక్రియలు చేయగలడు, ఏదైనా చేయగల దేవుడు. ఈరోజు ఎటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళుతున్నావో తెలియదు. ఒక్కసారి అక్కడ ఉండి ప్రభువుని అడుగు, అయ్యా నా పరిస్థితి మార్చమని. ఖచ్చితంగా ఆయన జీవం గల దేవుడు నీ పరిస్థితిని మార్చగలడు, నీ కుటుంబాన్ని మార్చగలడు, నీ భర్తను మార్చగలడు, నీ బిడ్డలు మార్చగలడు, నిన్ను తలగా ఉంచగలడు. నేను ప్రకటిస్తున్న యేసయ్య మాట్లాడే దేవుడు, సజీవుడు, he is alive. నీ మాట వినే దేవుడని ప్రభు పేట తెలియపరుస్తున్నాను. దేవుని సన్నిధిలో సాగిపోదాం.